నారాయణ గారు ఎక్కువగా చెప్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఆయన నేను అభివృద్ధి చేశాను అని చెప్పడం. పాపం చాలామంది ప్రజలు నిజమేనేమో నారాయణ గారు అభివృద్ధి చేస్తున్నారు నెల్లూరుని అని అనుకుంటూ ఉంటారు. ఆయన చెప్పే పదాలు 4 పదాలు చెప్తారు. Underground drainage, water system, AC bus స్టాప్లు, అన్నా క్యాంటీన్లు, నెక్లెస్ రోడ్డు, ఈ 5 పాయింట్ల గురించి చెప్తారు. ఈ 5 పాయింట్ల గురించి నేను ప్రజలకి సవివరంగా వివరించదలుచుకున్నాను. అందులో భాగంగా ఈరోజు 2 పాయింట్స్ని మాత్రమే వివరిస్తాను. ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, 2 వాటర్ సిస్టమ్. ఈ రెండింటి గురించి మీ ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలా అన్న ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరించి తెలియజేస్తున్నాను. అందరూ కూడా వాస్తవాలని ప్రజలకు తెలియజేసినప్పుడు అది మీరు ఈ సమాజానికి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం. తద్వారా ఈ వాస్తవాలని తెలియచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. మొట్టమొదటిది, నారాయణ గారు, అనిల్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా ఉన్న రోజులు ఆయన మాట్లాడిన పదాలు, నేను ఎవరిని విమర్శించను, నేను చాలా డిగ్నిఫైడ్ పర్సన్ని అని చెప్పుకోవడం మనం గమనించాం. అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ మారినాడో ఆ రోజుటి నుంచి ఆయనలో అహంభావం ఎక్కువైంది. అది మీ అందరూ కూడా గమనించుంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి స్థాయి కానీ నారాయణ గారి స్థాయి కానీ అందరికీ తెలిసిందే. పదే పదే ఆయన గురించి సైకో అనడం, రాక్షస పాలన అనడం, ఇలాంటి అమితమైనటువంటి పరుష పదజాలం ఎవ్వరూ వాడట్లేదు. అంతటి అహంకారంతో నారాయణ గారు మాట్లాడుతున్నారు. సరే, అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదనలేరు. కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను. దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు. బహుశా ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని, నేను దాన్ని కాదని చెప్పను. అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను, ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను. మరి పేరు చెప్పడం ఇష్టం లేకపోతే పేరు చెప్పుకుంటే సరిపోద్ది, వైసీపీ అధ్యక్షుడైనా సరిపోద్ది. వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను అంటే అంత అహంకారం ఏంటి? ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు, అవతల వ్యక్తులంటే? మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా? నారాయణ సారనో నారాయణ గారనే మాట్లాడతాము. ఇప్పటికీ అదే గౌరవం ఉంది. మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? యువతల వాళ్ళకి విలువలు ఉండవా? ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది. సరే, మీరు చెప్పారు. ఇప్పుడు మీ గురించి వాస్తవాలను నేను ప్రజల దగ్గరికి కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకటి,